కుక్కలతో గాయపడ్డ వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. ఈ మధ్యకాలంలో వీధి కుక్కలు అనేక మందిపై ఎగబడి కరవడం మరియు వాటిని వెంబడించడం, వారిని ఇలాంటి ఘటనలు మనం ఆ, మీడియాలో కానీ వార్తల్లో కానీ చూస్తున్నాం. అయితే నిన్న కరీంనగర్కి చెందిన ఆ, విద్యానగర్లో ఇక్కడ ఇంటి ముందు ఆడుకుంటుండగా ఒక కుక్క దాడి చేసి ఒక బాబుపై ఆ, ఆ, కరిచినట్టుగా తెలుస్తుంది. వాళ్ళ మమ్మీ బాబు మనకు అందుబాటులోనే ఉన్నారు. వాళ్ళ మమ్మీని అడిగి తెలుసుకుందాం అసలు అక్కడ ఏం జరిగింది. అమ్మ, మీ పేరేంటమ్మ?
పద్మ.
అమ్మ, ఏం జరిగింది చెప్పండి.
సాయంత్రం పనికి వెళ్ళి అత్తమ్మ అత్తమ్మ ఇంట్లో ఇంపేసి వెళ్ళిన నన్ను. ఆ ఇద్దరు బయట ఆడుకుంటేసరికి అత్తమ్మ చాయ్ పెట్టి తాగిన పైన సరికి వాడు ముందుకు వచ్చేసరికి వెనక కూడా ఉన్నాడు. ఇక వచ్చి తొందర వచ్చి మీద పడేసింది.
అంటే ఇద్దరు బాబులు ఆడుకుంటున్నారు.
ఆ ఇద్దరు బాబులు బయట ఆడుకుంటూ ఉన్నారు. పెద్ద బాబు ముందుకు వచ్చేసిండు, ఈయన అక్కడే ఉన్నాడు. చిన్న వచ్చి సడన్గా దీనిపైన తలపై అందుకున్నాను.
మీరు ఎప్పుడు హాస్పిటల్కి ఏ- ఏ సమయంలో తీసుకొచ్చారు?
నిన్న సాయంత్రం ఐదు ఆరు అయింది.
అయితే ఆ, నిన్న నా మూడు నాలుగు గంటల ప్రాంతంలో ఆ కుక్క దాడి చేయడం జరిగింది. అయితే నిన్న నాలుగు ఐదు గంటల సమయంలో కరీంనగర్ ప్రధాన ఆసుపత్రి అయినటువంటి ఆ ప్రభుత్వ ఆసుపత్రిలోకి నిన్న తీసుకురావడం జరిగింది. అయితే ఇది ఈ మధ్యకాలంలో ఆ ఈ కుక్కల పట్ల కుక్కలతో గాయపడిన వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతోంది. అసలు ఏమైంది ఈ కుక్కలకి? ఆ గతంలో ఇట్లా ఎప్పుడు కూడా జరగలేదు. కుక్కలు మనుషులపై ఎంతో విశ్వాసంగా ఉండే కుక్కలు ఈ మధ్య కాలంలో మనుషులని వెంబడించి వెంబడించి మరీ కరుస్తున్న ఘటనలు అధికమైపోయాయి. అయితే వీటి పట్ల ఆ, దీనికి సంబంధించిన అధికారులు కావచ్చు, ఆ, దీనికి సంబంధించిన ఆఫీసర్లు కావచ్చు, దీనిపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? అసలు ఏమైంది ఈ శునకాలకి? ఏమైనా ఆ, రోగాలు వచ్చాయా? దీని వాటి హెల్త్ కండిషన్ ఎట్లా ఉంది? మెంటల్ కండిషన్ ఎట్లా ఉంది? ఎంతో విశ్వాసంగా ఉండే కుక్కలు ఈ మధ్యకాలంలో ఎందుకు మనుషులపై ఆ, ఇలా వెంటాడుతున్నాయి అని అనేది వీటిపై అధికారులు వెంటనే చొరవ తీసుకొని వీటి ఆ, ఇలాంటి ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాము. చూస్తూనే ఉండండి.